ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధం మధ్యలో సైన్యం తమ సేనానిని కోల్పోయింది. ఇంకేముంది, అంతా అయోమయం, గందరగోళం. ఇప్పుడు వాళ్ల పరిస్థితి ఏంటి? ఈరోజు మనం Mahabharata యుద్ధంలో సరిగ్గా ఇలాంటి ఒక కీలకమైన సందర్భం గురించే మాట్లాడుకోబోతున్నాం. భీష్ముడు పడిపోయాక కౌరవ సైన్యం ద్రోణుడిని తమ కొత్త సేనానిగా ఎలా ఎన్నుకుందో తెలుసుకుందాం. సేనాని లేని సైన్యం అంటే తలలేని మొండెం లాంటిదనమాట. దానికి ఎటు వెళ్లాలో తెలీదు, ఏం చెయ్యాలో తెలీదు. సైనికుల్లో ధైర్యం మొత్తం నీరుగారిపోతుంది. అంతా గందరగోళం, అయోమయం. కురుక్షేత్రంలో కౌరవ సైన్యం పరిస్థితి అచ్చం ఇలాగే తయారైంది. భీష్ముడు పడిపోవడంతో కౌరవసేనలో ఒక పెద్ద సంక్షోభం మొదలైంది. ఇది కేవలం ఒక కొత్త లీడర్ను వెతకడం కాదు, అసలు సైన్యం నిలబడుతుందా లేదా అన్నంత పెద్ద సమస్య. ఓసారి ఆలోచించండి. పది రోజుల పాటు పాండవ సైన్యాన్ని గడగడలాడించిన భీష్మ పితామహుడు, ఎవ్వరూ ఓడించలేరు అనుకున్న మహాయోధుడు అంపశయ్యమీద పడిపోయాడు. ఈ వార్త వినగానే కౌరవ సైనికుల గుండెలు ఆగిపోయినంత పనైంది. వాళ్ల ధైర్యం, ఆశలు అన్నీ ఒక్కసారిగా కూలిపోయాయి. ఇంకేముంది, యుద్ధం అయిపోయింది, మనం ఓడిపోయాం అని పూర్తిగా నిరాశలో మునిగిపోయారు. సరే, భీష్ముడు లేడు, మరి నెక్స్ట్ ఎవరు? ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ఎందుకంటే కౌరవుల వైపు కూడా ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, కర్ణుడు ఇలాంటి పెద్ద పెద్ద మహారథులే ఉన్నారు. మరి వీరిలో ఒకర్ని సేనానిగా పెడితే మిగతా వాళ్ల పరిస్థితేంటి? వాళ్లలో అసూయ రాదా? గొడవలు మొదలవ్వవా? ఒక్కోసారి బయట శత్రువు కన్నా ఈ లోపల గొడవలే చాలా ప్రమాదం కదండి. ఇలాంటి గందరగోళంలో అంతా నిరాశలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ముందుకొచ్చాడు. ఈ సమస్యకు ఒక దారి చూపించాడు. ఆ యోధుడే కర్ణుడు. రాజులంతా ఏం చేద్దాం, ఎవర్ని పెడదామని తలలు పట్టుకుని కూర్చుంటే కర్ణుడు లేచి నిలబడ్డాడు. అతని మాటల్లో ఒక ధైర్యం, ఒక క్లారిటీ కనిపించాయి. ఆ టైంలో సైన్యానికి కావలసింది సరిగ్గా అదే కదా, ఒక స్పష్టమైన దారి. ఇక్కడ కర్ణుడి తెలివిని మనం మెచ్చుకోవాలి. అతను కేవలం ఒక యోధుడి పేరు చెప్పలేదు, రాజులందరికీ వీరులందరికీ గురువైన వ్యక్తిని ఎన్నుకోమన్నాడు. ద్రోణాచార్యుడి పేరును ప్రతిపాదించి అందరి అహం దెబ్బతినకుండా సైన్యం ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకున్నాడు. ఇది నిజంగా ఒక మాస్టర్ స్ట్రోక్. సరే, కర్ణుడు ద్రోణుడి పేరు చెప్పాడు, బానే ఉంది. కాని అసలు ద్రోణుడినే ఎందుకు? ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏంటి? చూద్దాం. ద్రోణుడు అన్ని విధాలా పర్ఫెక్ట్ చాయిస్ అనమాట. ఎందుకంటే ఆయన యుద్ధంలో సామాన్యుడు కాదు, ఆయనకు శాస్త్రాలు తెలుసు, వ్యూహాలు తెలుసు, అన్నిటికన్నా ముఖ్యంగా వయసులో పెద్దవాడు, అనుభవమెక్కువ, తెలివితేటలు అపారం. వీటన్నింటికంటే ఒకే ఒక్క పెద్ద ప్లస్ పాయింట్, ఆయన అందరికీ గురువు. గురువు ఆజ్ఞయిస్తే శిష్యులు కాదంటారా? అనలేరు. సో లోపల గొడవలొచ్చే ఛాన్సే లేదు.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, భీష్ముడికి పాండవుల మీద ఎక్కడో ఒక మూల ప్రేమ, జాలి ఉండేవి. అందుకే ఆయన పూర్తి శక్తితో ఎప్పుడూ పోరాడలేదు. కాని ద్రోణుడలా కాదు. ఆయనకలాంటి సెంటిమెంట్లు ఏమీ లేవు. ఆయన టార్గెట్ ఒక్కటే, పాండవులను ఓడించాలి, దుర్యోధనుణ్ణి గెలిపించాలి. అంతే. ఆ టైంలో కౌరవులకు కావాల్సింది ఈ దూకుడే, ఈ ఎగ్రెషనే. చివరగా కర్ణుడు ఒక మాటన్నాడు. ఇక్కడున్న మనందరిలో ఏ విషయంలోనూ ద్రోణుడితో సమానమైన వాళ్లు లేరు అని తేల్చి చెప్పేశాడు. ఇక ఆ మాటతో మిగతా యోధులందరికీ ఉన్న చిన్న చిన్న అనుమానాలు కూడా తీరిపోయాయి. కర్ణుడి ప్రతిపాదనకు అందరూ ఒకే అన్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ద్రోణుడి పట్టాభిషేకం ఎలా జరిగిందో చూద్దాం. అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకోవడంతో వెంటనే వేదమంత్రాల మధ్య ద్రోణుడిని సర్వసైన్యాధ్యక్షుడిగా అభిషేకించారు. ఆ క్షణంలో నిరాశతో నీరసించిపోయిన కౌరవ సైన్యం మొత్తం ఒక్కసారిగా సింహంలా గర్జించింది. ఆ గర్జన కురుక్షేత్రమంతా దద్దరిల్లింది. వాళ్లలో మళ్లీ కొత్త ఆశ, కొత్త ఉత్సాహం అన్నీ ఒక్కసారిగా వచ్చేశాయి. సరే, కొత్త సేనాని వచ్చేశాడు. సైన్యంలో జోషొచ్చింది. మరి దీని ఎఫెక్ట్ యుద్ధంలో ఎలా కనిపించింది? ద్రోణుడు కమాండ్ తీసుకున్న మరుక్షణమే యుద్ధభూమిలో సీన్ మొత్తం మారిపోయింది. మొన్నటిదాకా డల్లుగా ఉన్న అదే సైన్యం ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో, ఒక రకమైన కసితో పాండవుల మీద విరుచుకుపడింది. ద్రోణుడి దెబ్బకి, ఆయన వేసిన వ్యూహాలకి పాండవ సైన్యం నిలబడలేకపోయింది. వాళ్లలో భయం మొదలైంది. వాళ్ల వ్యూహాలన్నీ చిందరవందరైపోయాయి. ద్రోణుడు ఒక తుఫాన్లా వాళ్ల మీదకు దూసుకొచ్చాడంతే. ద్రోణుడి ప్రభావం ఎంతలా ఉందంటే అభిమన్యుడిలాంటి గొప్ప యోధుణ్ణి కూడా ఆయన కంట్రోల్ చేయగలిగాడు. పాండవ సైన్యానికి చాలా పెద్ద నష్టం జరిగింది. ఎంతోమంది యోధులు చనిపోయారు. ద్రోణుడి నాయకత్వం కౌరవులకు నిజంగా కొండంత బలాన్నిచ్చింది. ద్రోణుడు వచ్చాక కౌరవ సైన్యంలో కొత్త ఊపొచ్చింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఆయన నాయకత్వంలో కొన్ని విజయాలు కూడా సాధించారు. కాని అసలైన ప్రశ్న ఒకటి మిగిలిపోయింది. ఇంత గొప్ప వ్యూహకర్త, ఇంత శక్తివంతుడైన యోధుడు చివరికి కౌరవులను గెలిపించగలిగాడా? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నా.